peddapalli
peddapalli పార్లమెంట్లో కొప్పుల ఈశ్వర్ ఉన్నాడు, గోమాస శ్రీనివాస్ ఉన్నాడు, గడ్డం వంశీకృష్ణ ఉన్నాడు. ఇక్కడ కూడా చిత్ర విచిత్రమైన పరిస్థితి.
కొప్పుల విశ్వేశ్వర పరిస్థితి అందరికి తెలిసిన.
ఇక్కడ కూడా అవుట్ రైట్గా ఈ వ్యక్తి గెలుస్తాడని మనం చెప్పలేము.
అవును,
కాకపోతే కొప్పుల ఈశ్వరు ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి ఓడిపోయిండు, ఇప్పుడు గెలిచిండు.
ఓడిపోయిండు ఆయన. అవును
గతంలో కొప్పుల ఈశ్వర్ చూడంగానే ఏం గుర్తొస్తుంది అంటే, ఇలా కేసీఆర్ అనుకో, ఇట్లా ఏలు పెట్టి ఇట్లా చేతి పెట్టి ఇట్లా నూకేసి అటు అని, అంటే ఆ వీడియో వైరల్ అయింది, నన్ను అవమానించిండు.
అవునవును, అది తెలిసి అర్థమైంది అర్థమైంది అర్థమైంది. వీడియో వైరల్ అయింది, అది అవమానించింది.
అవమానించినాక కూడా కేసీఆర్ను చెంప మీదకి కొట్టకుండా, కనీసం ప్రశ్నించకుండా సైలెంట్గా ఉండి మళ్ళీ అదే పార్టీలో ఉంటుండడం అనేది ఆత్మగౌరవం లేని వ్యక్తిగా ఆయన మిగిలిపోయిండు.
అవును అవును అవును, సైలెంట్ ఉన్నాడు ఆయన, ఉంటున్నాడు ఆయన. ప్లస్ పాయింట్ మిగిలిపోయిండు. వాస్తవం వాస్తవం.
అంటే గిల్లితే గిల్లించుకుంటావా, గెంటేస్తే గెంటేస్తావా అనే పరిస్థితి ఉండడం వల్ల అది పెద్ద మైనస్. తర్వాత గోమాస శ్రీనివాస్ అంటే ఈయన బీజేపీ, అంటే మరి ఈయన కూడా పెద్దగా పబ్లిక్లో పెద్ద అంటే పాపులర్ ఉన్న వ్యక్తి, ఇట్లా టాప్లో ఉన్నాడు, కొట్లాడిండు అనేది మనం చూడలేదు.
బీజేపీ కార్యకర్త కనిపించలే, కాడు కాడు కాడు, చూడలేదు చూడలేదు.
మరి లోకల్లో ఇంకా కంటే కూడా బెటర్ క్యాండిడేట్లు ఉన్నారా అనేది కూడా ఉంది. కానీ వాళ్ళకుండా ఇవ్వకుండా ఈయనకి ఇచ్చిరని.
ఉంది.
ఇప్పుడు బొడిగే శోభక్కుండే, I mean fire brand, Choppadandi MLA, మాజీ ఎమ్మెల్యే, మొన్న పోటీ చేసి ఓడిపోయారు.
అవునవును అవును అవునవును అవునవును,
వాళ్ళ భర్త గాలన్న చనిపోయిండు.
చనిపోయారు బాబు.
ఆమెకు వాగ్దాటి ఉంది, మాదిగ బిడ్డ.
అవును అవును.
ఒకవేళ ఈయన కూడా మరి నా కమ్యూనిటీ ఎగ్జాక్ట్ తెలియదు, అదే ఇచ్చుంటే అవకాశాలు ఎక్కువ ఉంటుందేమో, ఇయ్యకపోవడం. ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఈ సికింద్రాబాద్లోను, ఆ నిజామాబాద్లోను, కరీంనగర్లోను అంతా పెద్దపల్లిలో మోడీది అంత వీళ్ళతో కంపేర్ చేస్తే అంత లేదు, ఉంది కానీ అంత లేకపోవడము ఈయనకు మైనస్.
లేదు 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 లేదు, అంతలే మైనస్ పాయింట్.
గడ్డం వంశీకృష్ణ ఈయన కూడా ఇప్పుడిప్పుడే రాజకీయాలలోకి వస్తున్నాడు.
అవును, వస్తున్నాడు కొత్త ఆయన కాబట్టి.
అంటే ఈయన గడ్డం వంశీకృష్ణ అనగానే గడ్డం వివేక్ గుర్తొస్తాడు, గడ్డం వెంకటస్వామి కాకా గుర్తొస్తాడు.
అవునవును, గడ్డం వెంకట, అవునవును, వాస్తవం.
ఇలా V6 ఉండడం, వెలుగు పేపర్ ఉండడం, వీళ్ళు గతంలో తెలంగాణ ఉద్యమానికి V6 పనిచేయడం, వెలుగు పనిచేయడం, కాకా వెంకటస్వామి గుడిసెల అంటే చాలామందికి అంటే దాన్ని ఏమంటారు, ఇండ్లు కట్టించిండు అనడము, బోర్లు వేయించడము, చెన్నూరులో వీళ్ళ నాన్ననే ఎమ్మెల్యేగా ఉండడం, చెన్నూరులో వీళ్ళ నాన్ననే ఎమ్మెల్యే వివేక్ గారు.
వాళ్ళ ప్లేస్ పాయింట్ ఒకటి ఉన్నది అక్కడ పనిచేసింది. అవును అవును, తెలుసు అది. అవునవును, వాస్తవం. వీళ్ళ నాన్న వినడు.
తర్వాత బెల్లంపల్లిలో వీళ్ళ చిన్నన్న అవుతారు అనుకుంటా, గడ్డం వినోద్, ఆయన ఒక ఎమ్మెల్యే.
గడ్డం వినోద్, రైట్ రైట్ రైట్.
వాళ్ళిద్దరు ఎమ్మెల్యే లాగా ఉండడం ఒకటి ఒక రకంగా ప్లస్, ఒక రకంగా మైనస్.
వాళ్ళ ముగ్గురు ఫ్యామిలీ ఒకరు ఇక మైనస్ కూడా అవుతుంది.
మొత్తం వాళ్ళ ఫ్యామిలీ ఉంటుందా అనేది కొంత బయట కొంత టాక్ ఉంది.
బయట టాక్, బయట టాక్.
ఇంటర్నల్గా కాంగ్రెస్లో కూడా కొంత గులుగుతున్నారు.
అవును
మందకృష్ణ మాదిగ కూడా కొంత అటాక్ చేస్తున్నాడు, వాళ్ళకి ఇచ్చే బదులు ఒక మాదిగకి ఇస్తే ఏమవుతుండే అని ఈ అటాక్ ఉంది.
అవును అవును, టికెట్ పరంగా.
ఇట్లా ఉన్నప్పటికి కూడా మరి కొప్పుల ఈశ్వరుకు కేసీఆర్ తరఫున పోటీ చేయడం, అంటే అది పెద్ద మైనస్ అవ్వడం, కారు గుర్తు డౌన్లో ఉండడం, ఇక్కడ బీజేపీ కూడా వేరే ప్రాంతాల్లో ఉన్నంత లేకపోవడం, గడ్డం వంశీకి కలిసి వస్తుంది అనేది మనకు అంటే పబ్లిక్ నుంచి చెప్తుంది.
అవును, అవును అవును అవును, వాస్తవం
అంటే అవతల వాళ్ళు చాలా డమ్మీ, అంటే తక్కువ ఇన్ఫ్లుయెన్స్ బాగా. ఇప్పుడు గోమాస శ్రీనివాస్ ప్లేస్లో టాప్ వ్యక్తి ఉంటే గెలిచే అవకాశం ఉంటుండే అనేది ఒక టాక్ ఉంది.
వాస్తవం
ఇక కొప్పుల ఈశ్వర ప్లేస్లో మరి ఇంకొక డైనమిక్ లీడర్ ఉంటే అవకాశం ఉండేదేమో.
వాస్తవం.
వీళ్ళిద్దరు పెద్ద ప్రభావం చూపకపోవడం, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉండడం, కొంతవరకు గడ్డం వంశీకృష్ణకు కలిసి వచ్చే ఛాన్స్ ఉంటుంది. బీఆర్ఎస్లు కూడా అంత కాంగ్రెస్లో జాయిన్ అవ్వడం ఉంది.
ఓకే
ఇట్లా పోటీ ఏమో ముగ్గురు మధ్యలో ఉంది, కానీ కారు అయితే ఖాళీ అవుతుంది, కానీ ప్రధాని రాడు కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో కూడా పోటీ ఉండదు.
ఓకే, కారు అయితే కాలేదు.
గడ్డం వంశీకృష్ణ గెలిచే అవకాశాలు ఎక్కువ.
ఇదే అండి పెద్దపల్లి చూస్తే ఫస్ట్ లీడ్లో అయితే గడ్డం వంశీకృష్ణారెడ్డి
కొంత వ్యతిరేకత కూడా ఉంది, ఆటో డ్రైవర్ల వ్యతిరేకత, రైతులది కొంత ఉన్నప్పటికీ కూడా వీళ్ళ నుంచి పెద్ద కాంపిటీషన్ లేకపోవడం అనేది గడ్డం వంశీని కలిసి వచ్చాను.
ఖచ్చితంగా ఈయన గెలువు ప్లస్ పాయింట్ ఈయనకు.
వివేకాన్న కూడా సీరియస్గా తీసుకోవడం అని మనకున్న PMR TV కొన్ని వందల మంది చెప్పలేము వాళ్ళిద్దరిగా వాళ్ళిద్దరిలో గడ్డం వంశీ మాత్రం ఎడ్జ్ ఉంది.
అవును, second లిస్ట్లో గోమాస శ్రీనివాస్ బీజేపీ, ఇద్దరు. peddapalli వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ పెట్టండి.
రైట్.
Okay, next.